A P EAPCET third phase counselling వెబ్సైట్లో అప్డేట్ అయ్యేంత వరకు నేను నమ్మను అనుకుంటున్నాను అనమాట. వారి కోసం ఈ వీడియో. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. A P EAPCET two thousand twenty five admissions పరంగా third phase final detailed notification అనేది మీకు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ డేట్స్ కూడా చేంజ్ అయ్యాయి. Registration from ninth September to eleventh September two thousand twenty five, verification of uploaded certificates from ninth September to twelfth September, web options ninth September నుంచి ట్వెల్త్ సెప్టెంబర్, అలాగే change of web options thirteenth nine two thousand twenty five, release of seat allotment fifteen nine two thousand twenty five, self joining and reporting at allotted college seventeenth సెప్టెంబర్లో కన్నా రిపోర్టింగ్ చేయాలి. అండ్ క్లాస్ అనేవి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ ఇంతకు ముందు టూ అవర్స్ ముందు చేసిన వీడియో కంటెంటే ఇది కూడా, కాకపోతే మన వాళ్ళు నమ్మరు కదా, అందుకే వారి కోసం ఈ వీడియో. సో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో వాళ్ళ క్లారిటీ లేదు. సో అందుకు ఎనీవే వాళ్ళందరి క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇదిగోండి అఫీషియల్ వెబ్సైట్లో కూడా చేంజ్ అయింది. నేను ఎడిటింగ్ చేసుకొని ఏదో ఒక పీడిఎఫ్ తెచ్చి చూపించి వీడియోస్ చేసే టైప్ కాదు. Please try to understand my point, ఓకేనా? ఇదిగోండి official website, official website link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. మరియు వాట్సాప్ ఛానల్ లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ కూడా నేను మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. అన్నిటికీ వీడియోస్ చేయలేం కాబట్టి వాయిస్ మెసేజ్ రూపంలో కూడా మీకు అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవి కూడా మీరు చెక్ చేసుకొని మీకు హెల్ప్ అవుతుంది. అలాగే మీకు మా నుంచి ఎలాంటి పర్సనల్ గైడెన్స్ లేదా మెంటర్షిప్ ఎంసెట్ కౌన్సిలింగ్ పరంగా కావాలి అనుకున్నట్లయితే seven nine zero one zero two four six nine three అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పర్సనల్ గైడెన్స్ ఎప్పుడు కూడా పెయిడ్ గైడెన్సే ఉంటుంది. Thank you.